హై వీవర్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఈ వీడియోలో మనం కుడ్ యూ ప్లీజ్ని ఉపయోగించి పొలైట్ సెంటెన్సెస్ అంటే మర్యాదపూర్వకమైన ఇంగ్లీష్ వాక్యం ఎలా చెప్పాలి అనే దాని గురించి తెలుసుకుందాము కుడ్ యూ ప్లీజ్ గెట్ మీ ఏ కప్ ఆఫ్ కాఫీ కుడ్ యూ ప్లీజ్ గెట్ మీ ఏ కప్ ఆఫ్ కాఫీ దయచేసి నాకు ఒక కప్పు కాఫీ ఇవ్వగలరా కుడ్ యూ ప్లీజ్ రిటర్న్ దిస్ బుక్ ఫర్ మీ కుడ్ యూ ప్లీజ్ రిటర్న్ దిస్ బుక్ ఫర్ మీ దయచేసి ఈ పుస్తకమును నాకు తిరిగి ఇవ్వగలరా కుడ్ యూ ప్లీజ్ బై సమ్ ఫిష్ ఫర్ మీ కుడ్ యూ ప్లీజ్ బై సమ్ ఫిష్ ఫర్ మీ దయచేసి నాకు కొన్ని చేపలు కొని ఇవ్వగలరా కుడ్ యూ ప్లీజ్ వెయిట్ ఫర్ మీ సమ్ టైమ్ కుడ్ యూ ప్లీజ్ వెయిట్ ఫర్ మీ సమ్ టైమ్ దయచేసి కొంత సమయం వేచి ఉండగలరా కుడ్ యూ ప్లీజ్ని ఉపయోగించి పొలైట్ సెంటెన్సెస్ని ఈ విధంగా మనం చెప్పవచ్చు Thank you for watching this video. Please subscribe my channel.